లోకేష్ క్లియర్గానే చెప్పాడు, రెడ్ బుక్లో మేము రాసుకుంటున్నాము, రెడ్ బుక్ ప్రకారంగానే మేము రాజ్యాంగం చేస్తామని చెప్పింది. అలా చేస్తూ ఉన్నారు. దాన్ని వెంటనే ఇష్యూ డైవర్షన్ చేసే కార్యక్రమం మదనపల్లిలో డైరెక్ట్గా చంద్రన్న ఫైల్స్ ఒకటి ఈ మధ్య కొత్తగా తయారు చేశాడు చంద్రబాబు నాయుడు గారు. చంద్రన్న ఫైల్స్ అని మొదలుపెట్టాడు. అంటే ఏదో రకంగా సూపర్ సిక్స్ అనే హామీలు ఇచ్చారు వాళ్ళు. ఆ సూపర్ సిక్స్ హామీల్ని డైవర్ట్ చేయాలి ప్రజలకి అని చంద్రన్న ఫైల్ స్టార్ట్ చేశాడు. మదనపల్లిలోనంట అక్కడ అగ్ని ప్రమాదం జరిగితే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి పైన ఏదో రకంగా బురద జల్లాల అనే కార్యక్రమం చేస్తూ, ఏదైతే ఎలక్షన్ టైంలో ల్యాండ్స్కి సంబంధించి ఆ ఇష్యూ జరిగిందో, ఏదైతే దాన్ని ఏంటన్నా అది land titling, sorry land titling issue, దాన్ని ప్రభుత్వం అప్పుడున్న జగనన్న పైన ఏ రకంగా అయితే బురద జల్లారో సేమ్ అదే తరహాలో ఈ ఫైల్స్ అనే కార్యక్రమం స్టార్ట్ చేశారు. నాకు ఒకటి అర్థం కాని అంశం ఏంటంటే, ఆ రోజు ఆంధ్రప్రదేశ్లో జనాలు అందరూ కూడా నిజంగా నమ్మే విధంగా ఒక హెలికాప్టర్ని పెట్టి ఆ హెలికాప్టర్ మీద డీజీపీ గారిని, ఏదైతే సిఐడి చీఫ్ని, వీళ్ళందరినీ కూడా హెలికాప్టర్ ద్వారా పంపించి మళ్ళీ ఏదో డాగ్ స్క్వాడ్ అంట, ఇన్ని రకాల కార్యక్రమాలు చేశారే. ఇప్పుడు మరి మీ ప్రభుత్వం ఉంది కదా, నిజంగా అక్కడ ఏమన్నా అక్రమాలు కానీ అవకతవకలు కానీ జరిగితే ఈ పాటికి బయట పెట్టాలి కదా, ఎందుకు పెట్టలేదు చంద్రబాబు నాయుడు గారు అని ఇవాళ మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఆ రోజు పెద్దిరెడ్డి గారే ఛాలెంజ్ చేశారు, ఏదన్నా ఉంటే బయట పెట్టు అని సవాల్ విసిరారు. మరి దానికి ఏం చేసావు అని అంటే దానికి సమాధానం లేదు. మరి రెండోది ఏదైతే పోలవరం పోలవరం ప్రాజెక్టు మేము డే వన్ నుంచి చెప్తా ఉన్నాం. ఆ పోలవరం ప్రాజెక్టులో డయాఫ్రమ్ వాల్ గురించి ఎత్తుకుంటానే ఉన్నాం. ఒక పక్కన స్పిల్వే పనులు కంప్లీట్ కాలేదు, ఇంకో పక్కనేమో రెండు కాఫర్ డ్యాముల పనులు కాలేదు, కంప్లీట్ కాకుండా నేను డయాఫ్రమ్ వాల్ ఎత్తుకున్నాడు, డయాఫ్రమ్ వాల్ కన్స్ట్రక్షన్ చేశాడు. వరదలు వస్తే ఆ డయాఫ్రమ్ వాల్ బ్రీచ్ అవుతుంది, ఆ ఏరియా అంతా కూడా స్కవర్స్ పడతాయని డే వన్ నుంచి చెప్తానే ఉన్నాం. అది మొన్న ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్స్ వచ్చారు, కెనడా నుంచి అమెరికా నుంచి నలుగురు వ్యక్తులు వచ్చారు. ఏదైతే కేంద్ర ప్రభుత్వము వా వాళ్ళ యొక్క సూచనలతో వాళ్ళ యొక్క పర్యవేక్షణలో జరిగింది. వాళ్ళు క్లియర్ కట్గా చెప్పారు, డయాఫ్రమ్ వాల్ కట్టడంలో దానికి ఏ విధమైన రక్షణ చర్యలు తీసుకోకుండా డయాఫ్రమ్ వాల్ కట్టారు అని ఆయన క్లియర్గా మెన్షన్ చేశారు. రక్షణ చర్యలు అంటే ఏంటండి? డయాఫ్రమ్ వాల్కి రక్షణ ఏంటి? ఎగువ కాఫర్ డ్యాము, దిగువ కాఫర్ డ్యాము. వరదలు వచ్చినప్పుడు డయాఫ్రమ్ వాల్ మీదగా, ఎందుకంటే మెయిన్ డ్యామ్ కట్టేది బేస్మెంట్, అది ఫౌండేషన్ డయాఫ్రమ్ వాల్ అంటే.
దానికి మెయిన్ డ్యామ్ కట్టే ముందర కాఫర్ డ్యామ్లు కడతారు. ఆ కాఫర్ డ్యామ్లు కంప్లీట్ కాకుండా ఇది కట్టారు. అంటే రక్షణ తీసుకోలేదంటే దానికి అర్థం ఏంటి? డై కాఫర్ డ్యామ్ కంప్లీట్ కాకుండా ఇది కట్టారండి. అంటే రెండు వేల పదిహేడులో పద్దెనిమిదిలో ఫ్లడ్స్ వచ్చినాయి, పదిహేడులో ఫ్లడ్స్ వచ్చినాయి, పంతొమ్మిదిలో ఫ్లడ్స్ వచ్చినాయి. వీళ్ళు అప్పటికే పద్దెనిమిది కల్లా వీళ్ళు డైఫ్రమ్ వాల్ కంప్లీట్ చేశారు కదా. అప్పుడు ఉన్న ప్రభుత్వం ఎవరిదండి? చంద్రబాబు నాయుడు గారిది కాదా? జగన్మోహన్ రెడ్డి గారు కాలయాపన చేశారని నిందలు ఎందుకు మోపుతున్నారు? అంటే రెండు వేల పద్దెనిమిదిలో ఫ్లడ్స్ రాలేదా? పంతొమ్మిదిలో ఫ్లడ్స్ రాలేదా? అప్పటికి మేము చెప్తానే ఉన్నాము, కాఫర్ డ్యాము చిన్న చిన్న ఖాళీలు పెట్టారు. ఆ ఖాళీల్లో వచ్చిన వరద ఒక కిలోమీటర్న్నర వెడల్పులోంచి రావాల్సిన నీరు హాఫ్ కిలోమీటర్లోంచి వస్తే ఏమవుతుందండి? వెలాసిటీ పెరిగిపోతుంది. ఆ వెలాసిటీ పెరగడం వలన డయాఫ్రమ్ వాల్ బ్రీచ్ అయింది. అది క్లియర్గా ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్స్ అయితే చెప్పారు. అది ఎక్కడైతే చంద్రబాబు నాయుడు గారి పైన ఇప్పుడున్న ప్రభుత్వం పైన మరకలు పడతాయని మళ్ళీ కొత్తగా Chandranna file number two Dhavaleswaram files అని తీశారు. మరి ఆ ధవళేశ్వరం ఫైల్స్లో అసలు నాకు ఒకటి అర్థం కాని అంశం ఏంటంటే, ఇప్పుడు ఉన్న ప్రభుత్వం ఎవరిది బాబు? ఎవరిది నాయన? ఇప్పుడున్న ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కాదా? ఇప్పుడు మీరు అధికారులను మార్చుకున్నారు కదా, కలెక్టర్లని, ఎస్పీలని, ఆర్డీఓల్ని, మొత్తం అందరినీ మార్చారు కదా. మరి మార్చినప్పుడు ఇప్పుడు అధికారులు ఎవరున్నారు? ప్రభుత్వంలో మీరున్నారా, మేమున్నామా? ఇంకా ఇప్పటికీ మా పైన బురద జల్లే కార్యక్రమం చేస్తున్నారు. ఆశ్చర్యం అనిపిస్తూ ఉంది. ఇప్పుడు రాష్ట్ర ప్రజలు నిజంగా నమ్మే విధంగా ఈయన file number two Dhavaleswaram files అని తీశారు. పాపం ఎవరో నలుగురిని సస్పెండ్ చేశాడు. నేను అడుగుతా ఉన్నా, అక్కడ ఏమున్నాయి? ఒకవేళ ఇప్పుడు ఆ ఫైల్స్ తగలబెట్టారని అంటే దాని వెనకాల ఒక ఎల్లయో పుల్లయో లేకపోతే నేనో లేకపోతే ఇంకొకటి ఉండాలి కదా. మరి వాళ్ళు ఎవరున్నారు, ఎవరు తగలబెట్టించారు అది చెప్పాలి కదా. ఇప్పుడు ఏదో మంత్రులు వెళ్ళిపోతున్నారు అక్కడికి, ఏదో తీసుకొచ్చి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే చేసింది, అక్కడ లెఫ్ట్ మెయిన్ కెనాల్కి సంబంధించి అక్కడ భూములు కొనిన దాంట్లో ఏవో అక్రమాలు పాల్పడి ఏముంటే బయట పెట్టండి. క్లియర్గా చెప్తున్నా, మీ అధికారులు, మీరు, మీ ప్రభుత్వం ఉంది కదా, ఏదో అమాయకులు నలుగురిని సస్పెండ్ చేసేస్తే కుదరదు. ఎవరున్నారు దీని వెనకాతల? ఏ భూములు కొన్నారు, ఆ భూములు ఏమేమి అక్రమాలు చేశారు, అవన్నీ బయట పెట్టండి. అంతేకాకుండా పోలవరం నింద ఇతని పైన పడుతుంది, ఈ తప్పిదాల నింద ఇతని పైన పడుతుంది చంద్రబాబు గారి పైన అని ఏదో రకంగా ఒక ఇష్యూ డైవర్షన్కి ఓ డైవర్షన్ పాలిటిక్స్ స్టార్ట్ చేశారు.
ఇంక ఇది కాకుండా ఏదైతే కరకట్ట ఫైల్స్కి సంబంధించి నిజంగా ఒక ఎంత ఆశ్చర్యం అనిపిస్తూ ఉంది. ఏదైతే విజయవాడ అవనిగడ్డ దగ్గర కరకట్ట కాలుష్య నియంత్రణకు సంబంధించి మళ్ళీ దాన్ని పెద్దిరెడ్డి గారి పైన, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి పైన ఏదో బురద జల్లే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. నేను ఇవాళ క్లియర్గా చెప్తా ఉన్నా, అప్పుడున్న ఎన్టీఆర్ ఏది మొన్న రీసెంట్గా ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ ఏం చెప్పారు, ఆ కలెక్టర్ ఏం చెప్పారో అవి కూడా ఒకసారి మనం టీవీలో వీడియోలు చూద్దాం. ఏదో రకంగా వీళ్ళు సూపర్ సిక్స్ హామీలు నిలబెట్టుకోవాల్సి వస్తుందని చెప్పి దాన్ని ఇష్యూ డైవర్షన్. మొన్న చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కదండి, ఆగస్టు పదిహేదవ తారీఖు కల్లా మేము ఫ్రీ బస్సులు ఇస్తామని. ఏం చేశారండి? మీ సూపర్ సిక్స్ హామీలు ఏం చేశారు? నిజంగా నేను ఇవాళ చెప్తా ఉన్నా, అమల్లో ఉన్న అమ్మఒడి ఏమైపోయిందండి? దానికి దిక్కుమొక్కు లేదు. విద్యా దీవెన ఏమైపోయిందండి? దానికి అతిగతి లేదు. వసతి దీవెన, రైతు భరోసా, ఇట్లా ఇన్ని కార్యక్రమాలు అమల్లో జరుగుతూ ఉన్నాయి. మరి జగనన్న ప్రభుత్వం ఉండి ఉంటే మరి ఇవన్నీ అయ్యాయి కదా. మరి ఇదే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు చెప్తా ఉన్నారు రాష్ట్రం దివాలా తీస్తుంది, దివాలా తీస్తుందని. క్లియర్గా ఆ రోజు ముఖ్యమంత్రి గారు ప్రెస్ మీట్, మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్లో డైరెక్ట్గా మొత్తం అన్ని చూపించారు. ఎఫ్ఆర్బిఎం పరిధిలో వచ్చిన మేము చేసిన అప్పులెన్ని, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా చంద్రబాబు నాయుడు గారు చేసిన అప్పులెన్ని, వివిధ కార్పొరేషన్లు అని చెప్తా ఉన్నారు, ఆ కార్పొరేషన్ల ద్వారాగా కూడా మేము చేసిన అప్పులెన్ని అని క్లియర్గా చూపించారు. అది ఏకంగా బడ్జెట్లోనే ప్రవేశపెట్టారు కదా. ఇవన్నీ కూడా క్లియర్గా చూపించిన తర్వాత కూడా ఈయన చెప్తా ఉన్నాడు రాష్ట్రం అప్పుల పాలు అయిపోయింది, అప్పుల పాలు. మరి అప్పుల పాలైపోయిందని నీకు తెలిసినప్పుడు నువ్వు సూపర్ సిక్స్ హామీలు ఇచ్చి ప్రజల్ని ఎందుకు ఏమార్చావు అని అడుగుతా ఉన్నా, ప్రజల్ని ఎందుకు మోసం చేసావని అడుగుతా ఉన్నా. మరి చేయలేని పరిస్థితుల్లో మీరు ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మీరు ఏ రకంగా తల్లికి వందనం అని చెప్తారు? ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి మేము తల్లికి వందనం పదిహేను వేల రూపాయలు ఇస్తామని ఎట్లా చెప్తారు? అదే రకంగా ఇంట్లో ఉన్న ప్రతి మహిళకి నెల నెల పదిహేను వందల రూపాయలు ఇస్తూ ఉంటాం అని చెప్పి ఎట్లా చెప్తారు? మీరు ప్రచారాలు ఇలానే వాడుకున్నారు. వాడుకుని ఏదో రకంగా అధికార పీఠం ఎక్కారు. ఎక్కిన తర్వాత ప్రజలకి మొండి చేయి చూపించారు. ఇంకా వ్యవస్థలు మారాలండి. రాజకీయాల్లో ఈ రకమైన రాజకీయ నాయకులు ఉన్నంతకాలం కూడా ప్రజల పరిస్థితి ఈ రకంగానే ఉంటాయి. ఇప్పుడు ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ గారు ఏం చెప్పారు, ఏదైతే అవనిగడ్డ ఆ ఫైల్కి సంబంధించి ఒక వీడియో చూద్దాము. ఒకసారి ఆయన ఏం చెప్పారు, లేదా నేనేం చెప్తున్నాను, నా దాంట్లో అబద్ధం ఉందా ఒకసారి చూడండి. సౌండ్ పెట్టాను.
కూడా తీసుకుని ఇది చేశారు యాక్చువల్లీ. ఎస్పీ గారి నుంచి అంటే నాకున్న ప్రాథమిక సమాచారం ప్రకారంగా అవన్నీ కూడా అంటే ఒక ఆఫీస్ క్లియర్ చేసే టైంలో వేస్ట్ అయిన ఫైల్స్ అన్ని కూడా తీసుకుని ఇది చేశారు యాక్చువల్లీ. ఎస్పీ గారి నుంచి అంటే నాకున్న ప్రాథమిక సమాచారం ప్రకారంగా అవన్నీ కూడా అంటే ఒక ఆఫీస్ క్లియర్ చేసే టైంలో వేస్ట్ అయిన ఫైల్స్ అన్ని కూడా తీసుకుని ఇది చేశారు యాక్చువల్లీ.
ఇప్పుడు ఇది నేను చెప్పింది చంద్రబాబు నాయుడు గారు ట్రాన్స్ఫర్ చేసి అపాయింట్ చేసిన కలెక్టర్ ఈయన, ఆయన చెప్పిన అంశము. ఈయన పేరు డికే బాలాజీ గారు అంట. మరి ఆయన చెప్పిన అంశము ఇది కాకుండా మరి మదనపల్లి గురించి కూడా ఇందాక నేను చెప్పా. అక్కడ ఢిల్లీలో జగన్మోహన్ రెడ్డి గారు ధర్నా చేస్తూ ఉంటే మీడియా అటెన్షన్ అంతా అటు పక్కకి వెళ్తుందని దాన్ని ఇష్యూ డైవర్ట్ చేస్తూ మదనపల్లిలో ఒక తహసీల్దార్ ఆఫీస్ దగ్ధమైంది. ఆ దగ్ధమైన దాంట్లో సాక్షాత్తు విజయవాడ దగ్గర నుంచి ఇక్కడి నుంచి డీజీపీని, సిఐడి చీఫ్ని వీళ్ళిద్దరినీ కూడా హెలికాప్టర్లో, స్పెషల్ హెలికాప్టర్లో తీసి పంపించారు అక్కడికి. డాగ్ స్క్వాడ్ అన్నారు, ఫారెన్సిక్ అన్నారు, ఏవో రకరకాలు షో చేశారు. మరి ఆ షో చేసిన దానికి అల్టిమేట్ రిపోర్ట్ ఏంటి? మీరు ప్రభుత్వంలో మీరు ఉన్నారు కదా, ఈ ఘటన జరిగిన జరిగి నాలుగు రోజుల పైన అయింది కదా, దీని నివేదిక ఏదండి? దీంట్లో సాక్ష్యాధారాలు ఏవి? అంటే ఇష్యూ డైవర్షన్. అది కూడా అక్కడ కూడా ఏం జరిగిందో ఒక్కసారి అది కూడా చూద్దాం. అక్కడ ఉన్న ఆఫీసర్ ఎవరైతే ఇన్ఛార్జ్